ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ రైతు బిడ్డ భవానీ. మీరు చూస్తున్నది Bhavani.blocks YouTube channel. చూస్తున్నారు కదా, ఇదైతే మా దవనం పంట. కొంతమందికి అయితే దవనం పంట అంటే ఏమిటో తెలియదు. దవనం అంటే ఎలా ఉంటుంది, అది ఏమిటికి వాడతారు అనేది కొంతమంది అడుగుతున్నారు. ఈ దవనం అనేది రెండు రకాలు ఉంటుంది. ఒక దవనం వచ్చేసి దేవుని దగ్గర పూజకు పెడతారు. ఈ దవనం వచ్చేసి పౌడరు సునాకి వాడతారనమాట. ఇది శైలం దవనము. బెంగళూరు నారు వేరే ఉంటుంది. దవనంలోనే ఎన్నో రకాలు ఉంటుంది, కానీ స్మెల్ మటుకు సూపర్గా ఉంటుంది. ఇది పొగులు కోయకూడదా అక్క అని అడుగుతున్నారు. పొగులు అయితే కోయరు, ఎందుకంటే టర్నేజ్ రాదు అని, అంతే తూకం రాదు అని. ఇదైతే నైటే కోసేది దవనము. నైట్ నీళ్ళు కన్నా తేమగానే ఉంటుంది, టర్నేజ్ బాగా తూకం బాగా వస్తుంది అని నైటే కోస్తాము. మాకల్లా అంతా ఇప్పుడు నైటే కోసేది. ఇది అంటే నవంబర్లో స్టార్ట్ చేస్తాము నారు పూడ్చేకి, మార్చిలో అయితే కోసేస్తాము. పంటలు భూమి బాగుంటే పంట బాగా అవుతుంది, లేదంటే లేదు. దీనికన్నా కట్టే నీళ్ళకైతే బాగా టర్నేజ్ తూకం బాగా వస్తుంది. ఇది టర్న్ వచ్చేసి 13,000 పడుతుంది, తూకం కొద్దీ రేటు. అంటే బెంగళూరు నార అయితే కొంచెం ఎక్కువగానే వస్తుంది, కానీ బెంగళూరు నార తక్కువ. ఇది శైలం నార కాబట్టి ఇది దీనికి టర్నేజ్ ఎంత వస్తే అంత తూకంతో లెక్కిస్తారు. అంటే ఇది కూడా ఒక మార్కెట్టే, టమాటా మార్కెట్ కానీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ దవనం మార్కెట్ కూడా. చూస్తున్నారు కదా, ఇది దవనము. కొంతమందికి తెలీదు. నాకైతే ఎంతోమంది కామెంట్ చేసినారు, అక్క దవనం అంటే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది దవనం అంటే మాకు తెలియదు అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఈ దవనం అంటే ఇలా ఉంటుంది చూడండి, దగ్గర పెట్టి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది ఇంకా కాయ కూర్చున్నది. ఇది చూడండి, ఇలా కాయ రావాల. ఇట్లా కాయ పూత వస్తే పంట పూర్తి అయినట్లే. ఇది దవనం నార చూస్తున్నారు కదా. ఇప్పుడైతే హెచ్చు తక్కువ ఒక 15 దినాలు ఇంకా కోస్తున్నారు వేరే తక్కువ. మాది ఇంకా కొంచెం లేట్, ఎందుకంటే లేట్గానే పూడ్చినాం కాబట్టి లేట్గానే కోస్తాము. కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తా అనలేదు, చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎవరైనా చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మాది ఇదైతే మేమైతే రేపు నైట్ కోస్తాం. ఈ పొద్దు నీళ్ళు తంపుగా వేసేసి రేపు నైట్ అయితే కోసేస్తాము. ఈ పొద్దు నీళ్ళు వేసి ఈ పొద్దే కోయచ్చు కదా కానీ ఇంకొంతమంది అడుగుతారు. అట్లా కాదండి, తేమ ఉంటుంది. ఇది కోసేసి కోసి మళ్ళీ బరకాలు కట్టుకొని బండిలో వేసి తొక్కాలి కదా, అందుకని అయితే అయ్యలేదు, తేమలో కోసేదానికి అయ్యలేదు. అది నైట్ కదా, తలకి బ్యాటరీ వేసుకొని కోసేది అనమాట కదా. అందుకని అయితే కొంతమంది దవనం గురించినే అడగమన్నారు కాబట్టి నేను చెప్తున్నానండి, తప్పుగా అనుకోవద్దు. దవనము తెలియదు కొంతమందికి. చూడండి, ఇంకొక దెబ్బ చూపిస్తాను, మళ్ళీ మళ్ళీ అడగద్దు. చూస్తున్నారు కదా, చూడండి, ఇదే దవనం. స్మెల్ అయితే నైట్ కోసేటప్పుడు అయితే సక్కత్తగా ఉంటుంది. దవనం కోసేదానికి కూలి ఎంత ఇస్తారక్క అని ఇంకొంతమంది అడుగుతున్నారు కదా. 350 రూపాయలు నైట్ అంతా కూలి. అంటే 11 గంటలకు పోతే 3 గంటలకు అయిపోతుంది, 12 గంటలకు పోతే 4 గంటలకు అయిపోతుంది. అట్లా రెండు లోడ్లు ఇప్పుడు పక్కా రెండు లోడ్లు. ముందంటే ఒక్కొక్క లోడు అట్లా బాగా పంటలు అవుతాయి. సతి ఏమంత ఎక్కువగా ఎండలు చాలా అయిపోయిన దానికి పంటలు ఏమంత ఎక్కువగా అయ్యలేదు కాబట్టి రెండు లోడ్లు కోస్తున్నాము. నైట్ కన్నా పోయే మాట కదా. కొంతమంది జాగ్రత్త అక్క అని కూడా చెప్తున్నారు కదా. Thank you so much అండి. మీ ఇంటి ఆడబిడ్డగా మీరైతే నా జాగ్రత్తగా చెప్తున్నారని thank you so much జాగ్రత్త చెప్పినందుకు. ఇది మా నైట్ మా దవనం కోసేటప్పుడు అయితే వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. నైట్ కోసే మాట కదా, మొగాలు కానీ సరిగా కనపడకుండా పోవచ్చు. అయినా నైట్ ఎలా కోస్తామో ఎంతమంది పోతామో అనేది వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. వాచింగ్ టైమింగ్ అయితే తక్కువగా ఉంది, చెప్పొచ్చునో చెప్పకూడదో తెలియదు. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి. బాయ్.